నమస్తే అండి, నేను Rajak. ఇటీవల కర్ణాటకలో పవన్ కళ్యాణ్ సినిమాలకు అవమానం జరిగిందా? పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు కావచ్చు, ఓజీ సినిమాలకు కావచ్చు, అక్కడ కొంతమంది బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు సెలబ్రేట్ చేసుకుంటా ఉంటే కొన్ని రాజకీయ పార్టీలు బయటకు వచ్చి నానా రోత, నానా హంగామా, నానా పెంట పెంట చేయడం అయితే జరిగింది. అక్కడ ఏదో న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నట్లు కొంచెం ఓవర్ చేస్తున్నారు. అంటే ఇది మా స్టేటు, మీరు వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం ఏంటి అనే విధంగా వాళ్ళు మాట్లాడడం అయితే జరిగింది. అయితే అసలు విషయం ఏంటంటే సోషల్ మీడియాలో నిన్నటి నుంచి ఒక ట్యాగ్ ట్రెండ్ అయితే ఉంది, #BoycottKantaraChapter1. ఎందుకు చేశారంటే నిన్న ఈ కాంతారా చాప్టర్ 1కి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో చేసినారు. దీనికి చీఫ్ గెస్ట్గా Jr NTR గారు వెళ్ళినారు. ఎందుకు వెళ్ళినారు నాకు ఇప్పుడు కూడా అర్థం కాలేదు, బట్ వెళ్ళినారు. అయితే తమిళనాట, కన్నడ నాట అంటే తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, మన తెలుగు సినిమాలన్నా, తెలుగు ప్రజలన్నా, తెలుగు భాష అన్నా అవమానిస్తారా అంటే చేయడానికి ఎక్కువ అవకాశం చూపిస్తా ఉన్నారు ఈ మధ్యకాలంలో వీళ్ళు. మన సినిమా, ఒక తెలుగు సినిమా తమిళనాడులో రిలీజ్ అవుతుంది అంటే వాడు ఎవడో పట్టించుకోడు. ఒక తెలుగు సినిమా కర్ణాటకలో రిలీజ్ అవుతుంది అంటే ఎవడో పట్టించుకోడు. కానీ ఒక తమిళ సినిమా, ఒక కన్నడ సినిమా తెలుగులో రిలీజ్ అవుతుందంటే టైటిల్స్ కూడా తమిళ్లోనూ కన్నడలో పెట్టుకుని ఇక్కడ రిలీజ్ చేస్తున్నారంటే మన వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళ సినిమాలకి పూర్తి స్థాయి కలెక్షన్స్ ఇచ్చి ఇక్కడి నుంచి వాళ్ళు పంపిస్తారు. ఇది మన దౌర్భాగ్యం, ఇది మన దౌర్భాగ్యం. ఇలా ఎందుకు చెప్తున్నానంటే తమిళనాడులో మన సినిమాలు వాళ్ళు దేకట్ల, కర్ణాటకలో మన సినిమాలు దేకట్ల. ఇప్పుడు తమిళనాడు గురించి కొంచెం పక్కన పెడదాం, టైం వచ్చినప్పుడు వాళ్ళ గురించి మాట్లాడదాం. ఇప్పుడు కర్ణాటక విషయానికి వస్తే కనుక ఓజీ సినిమా విషయంలో కావచ్చు, సంక్రాంతికి వస్తున్న సినిమా విషయంలో కావచ్చు, RRR cinema విషయంలో కావచ్చు, గేమ్ చేంజర్ సినిమా విషయంలో కావచ్చు, ఇలా అనేక సినిమాల విషయాల్లో వీళ్ళు చేసినటువంటి రోత రాజకీయం మామూలు అయితే కాదు. పైన మెడలో కండవ వేసుకొచ్చుకుంటారు, ఒక పసుపు కలరు ఎరుపు కలర్ కాంబినేషన్లో ఒక రెండు స్ట్రిప్లు అనమాట. ఒకటి ఎల్లో కలర్, దాని కింద రెడ్ కలర్ ఉంటుంది అన్నమాట. అది వేసుకుని వచ్చేస్తారన్నమాట. వచ్చేసి సెలబ్రేట్ చేసుకోవడానికి ఉండదు, లేదంటే బ్యానర్ కట్టడానికి ఉండదు. మొన్నటికి మొన్న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయితే అక్కడ బ్యానర్లు కట్టుకుంటే అవి తెలుగులో ఉంటే దాని మీద కూడా రాజకీయం చేశారు యాదవులు. RRR cinema మీద కావచ్చు, తర్వాత గేమ్ చేంజర్ సినిమా మీద కావచ్చు, కల్కి సినిమా మీద కావచ్చు, ఆ తర్వాత ఓజీ సినిమా మీద కావచ్చు, పుష్ప సినిమా మీద కావచ్చు, హరిహర వీరమల్లు సినిమా మీద కావచ్చు, ఈ సినిమాలన్నిటి మీద అక్కడ ఉన్నటువంటి టైటిల్స్ మీద కావచ్చు, మన సినిమాలు వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళు అక్కడ రోత రాజకీయం చేస్తూ ఉన్నారు కర్ణాటకకి సంబంధించినటువంటి కొంతమంది. మరి మన సినిమా అక్కడికి వెళ్తే సినిమా అసలు బేసిక్ ఎందుకు వెళ్తాం? ఎంటర్టైన్మెంట్ కోసం. అదేమన్నా రిలీజియస్ పర్పస్గా ఉందా? లేదంటే కులాల్ని, లేదంటే వర్గాల్ని, లేదంటే ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి ఒక ఆయుధంగా ఉందా? లేదంటే కర్ణాటకకి తెలుగు వాళ్ళకి ఏమన్నా విద్వేషాలు ఏమైనా ఉన్నాయా? గొడవలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. కానీ వీళ్ళు మన సినిమా వచ్చిన ప్రతిసారి కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. మనకి అక్కడ పెద్ద థియేటర్లు కూడా రావు, వచ్చినా కానీ మన సినిమాలు నాడు ఎవడో చూడడం. కానీ బెంగళూరులో ఆంధ్ర వాళ్ళు అత్యధికంగా ఉంటారు, మరి ముఖ్యంగా ఉద్యోగాలు చేసుకోవడానికి పోయిన వాళ్ళు. వీళ్ళంతా ఏం చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తేనో, మహేష్ గారి సినిమా వస్తేనో, ఎన్టీఆర్ గారి సినిమా వస్తేనో, రామ్ చరణ్ గారి సినిమా వస్తేనో, ప్రభాస్ గారి సినిమా వస్తేనో, మన టాప్ హీరోల సినిమాలు వస్తే వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు, సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. దీన్ని తప్పుపడుతూ వాళ్ళు అక్కడ రచ్చ రచ్చ చేయడం జరుగుతుంది. తెలుగు సినిమా వస్తే చాలు అప్పటి వరకు కలుగుల్లో పుట్టల్లో దాక్కున్నటువంటి వీళ్ళంతా కూడా ఒక్కసారిగా బయటకు వచ్చి మన మీద, మన సినిమాల మీద విషం చల్లడమే కాకుండా నెగిటివ్ క్యాంపెయిన్స్, నెగిటివ్ ప్రాపగాండా చేయడం అయితే జరుగుతుంది. ఇదే సంగతి. మరి ఈ రోజున Jr NTR గారి అభిమానులు ఈ కాంతారా 1 సినిమాకైతే, చాప్టర్ 1 సినిమాకైతే సపోర్ట్ చేస్తున్నారట. ఎందుకు చేస్తున్నారట? Jr NTR గారు చీఫ్ గెస్ట్కి వెళ్ళారట. ఎందుకంటే Jr NTR గారి గురించి అక్కడ ఆయన అద్భుతంగా పొగిడినాడంట, అందుకోసం చెప్పేసి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. నాకు అది అర్థం కాదు లాజిక్. అసలు రిషబ్ శెట్టి నిన్న హైదరాబాద్ వచ్చి ఏ భాషలో మాట్లాడినాడు? వాళ్ళకొక్కరికైనా భాష పిచ్చ ఉండేది. ఆ హిందీ వాళ్ళు, ఆ తమిళ వాళ్ళు ఆ రాష్ట్రానికి పోతే, లేదంటే మన తెలుగు వాళ్ళు పోతే తెలుగు భాషలోనో హిందీ భాషలోనో తమిళ భాషలోనో మరేదైనా భాషలో మాట్లాడితే మా భాషలో నువ్వు మాట్లాడతావా చస్తావా అని చెప్పేసి కూర్చునేటటువంటి జాతి ఆ కన్నడ జాతి. మరి అలాంటి వ్యక్తులు ఈ రోజున హైదరాబాద్ వచ్చి ఏ విధంగా కన్నడ భాషలో మాట్లాడతాడు? అక్కడికి వచ్చినటువంటి ఆడియన్స్ లో ఎవరికైనా కన్నడ అర్థమవుతుందా? సరే, రిషబ్ శెట్టికి తెలుగు భాష రాదంటే తెలుగు వచ్చు. మళ్ళీ ఆయన కొన్ని ఇంటర్వ్యూలకు కాంతారావు అనే సినిమాకి, కాంతారా సినిమాకి వచ్చిన నేపథ్యంలో ఆయన తెలుగు మీడియా దగ్గర తెలుగు భాషలో మాట్లాడడం అయితే జరిగింది. కానీ నిన్న పబ్లిక్ మీటింగ్లో నిన్న కొన్ని వందల మంది జనం, వేలని చెప్పను, కొన్ని వందల మంది జనం ఆడిటోరియంలో ఉండగా మన తెలుగు మీడియా అంతా కూడా చూస్తూ ఉండగా వచ్చి కన్నడలో మాట్లాడాడు. కన్నడ నీకు అర్థమైద్దా? నాకు అర్థమైద్దా? ఎవరికి అర్థమైద్ది? ఎందుకు వచ్చి ఇక్కడ కన్నడ భాష మాట్లాడినాడు? సరే, వాళ్ళు అడగొచ్చు, మరి అల్లు అర్జున్ పుష్ప సినిమా టైంలో మరి కర్ణాటక వచ్చి తెలుగు భాషలో ఎందుకు మాట్లాడాడు అని. అసలు బెంగళూరులో ఒక ఈవెంట్ పెట్టుకుంటే కన్నడ వాళ్ళు కాదు వచ్చేది, తెలుగు వాళ్ళు వస్తారు. ఎవరైతే ఎంప్లాయీస్గా ఉన్నారో, ఎవరైతే ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారో వాళ్ళు మాత్రమే వచ్చి ఆ ఈవెంట్కి పార్టిసిపేట్ చేస్తారో. మీరు సినిమాలనే దేకరు, మీరు సినిమా థియేటర్ దగ్గరికే వెళ్ళరు, అసలు మీ మినిమం సినిమా కలెక్షన్సే ఉండవు. మా తెలుగు సినిమా మీ డబ్బింగ్ సినిమాలు ఇక్కడికి వచ్చి ఆడించుకుంటే మీ దగ్గర కంటే కూడా మా దగ్గర కలెక్షన్స్ ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాంటిది ఈ రోజున ఆ వ్యక్తి రిషబ్ శెట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ మీ పబ్లిక్ స్పీకింగ్ వచ్చేసి కన్నడలో మాట్లాడేది జరిగింది. ఏం ఇండికేట్ చేయాలనుకుంటున్నాడు? ఏం చెప్పాలనుకుంటున్నాడు మనందరికీ? మనకి సిగ్గు శరం లేదా? మానవాభిమానం లేదా? వాళ్ళకి మాత్రమే భాష ఆత్మాభిమానాలు ఉంటాయి, మనకు ఉండవా? మన తెలుగు వాళ్ళకు ఉండవా? మనం ఒక సినిమా పిచ్చోళ్ళం, ఏ సినిమా వచ్చినా కూడా ఎంకరేజ్ చేస్తాం. అందరం కూడా సినిమాలకు వెళ్ళి కొంచెం సినిమా బాగుంటే చాలు మనమే మౌత్ పబ్లిసిటీ చేస్తాం అని చెప్పేసి ఒక లూపు వాళ్ళు గ్రహించేసి మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే మన వీక్ పాయింట్ ఉంటుందో దాన్ని పట్టుకొని మన సినిమాలు వస్తేనేమో వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు చూడరు, వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేయరు, అసలు వాళ్ళ థియేటర్లో కూడా ఇవ్వరు. కానీ మన సినిమాలు వస్తే మాత్రం, వాళ్ళ సినిమాలు వస్తే మాత్రం మన సినిమాలు ఆడుతున్నటువంటి ఏవైతే టాప్ హీరోలు కావచ్చు, లేదంటే చిన్న స్థాయి వ్యక్తుల సినిమాలు కావచ్చు, ఆడుతూ ఉంటే మాత్రం వాటిని కూడా పక్కన పడేసి ఆ తమిళ వాళ్ళకో ఆ కన్నడ వాళ్ళకో సినిమాలో ఇక్కడ థియేటర్లకు ఇవ్వడం అయితే జరిగింది. ఇంత దిక్కుమాలిన పరిస్థితుల్లో ఈరోజు తెలుగు సినిమా పరిశ్రమ ఉంది, తెలుగు అభిమాన గణం కూడా ఉంది. మీరు అడగండి, మనకి భాషా అభిమానం లేదా? ఇక్కడికి ఎందుకు వచ్చి తమిళ కన్నడ మాట్లాడాడు ఆ వ్యక్తి? ఆ మాత్రం అడగలేరా? మరి సంక్రాంతికి వస్తున్నాం, ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేనటువంటి వ్యక్తి వెంకటేష్ గారు, ఏ ఒక్కరిని కూడా నొప్పించినటువంటి వ్యక్తి వెంకటేష్ గారు. అలాంటి వెంకటేష్ గారి సినిమా, కామెడీ సినిమా సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పేసి తెలుగు వాళ్ళ కోసం అక్కడ రిలీజ్ చేసుకుంటే తెలుగు భాషలో రిలీజ్ అయింది. కర్ణాటకలో కన్నడ వాళ్ళు వచ్చాము చూడమన్నా అడిగావా? లేదు. తెలుగు భాషలో రిలీజ్ అయినటువంటి ఒక సినిమాని పట్టుకొని ఈ రోజున వాళ్ళు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినారు. నేను ఫోటో కూడా పక్కన పెడతా కుదిరితే. చాలా ఇబ్బందులు పెట్టినారు. సంక్రాంతికి వస్తున్న సినిమా ఏదైతే ఉందో, టైటిల్స్ ఏవైతే ఉన్నాయో వచ్చి బ్లాక్ కలర్ పెయింట్లు వేయడం అయితే జరిగిందన్నమాట. ఇక అదేవిధంగా రాధేశ్యామ్ సినిమా ఇప్పుడు అనంగా వచ్చింది. రాధేశ్యామ్ సినిమా టైంలో కూడా మన ప్రభాస్ గారి పోస్టర్ అక్కడ వేస్తే దాంట్లో తెలుగు టెక్స్ట్ ఉందని చెప్పేసి ఆ బ్యానర్ మొత్తాన్ని కూడా చించేసినటువంటి పరిస్థితి. ప్రభాస్ గారు ఏం పాపం చేసినాడు? ప్రభాస్ గారు ఏనాడు కూడా కన్నడ సినిమా ఇండస్ట్రీని కానీ కన్నడ ప్రజల్ని కానీ తప్పుగా తూలి మాట్లాడినటువంటి వ్యక్తి కాదు, లేదంటే అభిమానులు చంపినటువంటి ఒక హీరో అయితే కాదు అది. అదేవిధంగా RRR cinema వచ్చింది, RRR అని చెప్పేసి టైటిల్ అయితే ఉందన్నమాట. అది కూడా ఇంగ్లీష్లో ఉంది, మన తెలుగునాడు కూడా ఇంగ్లీష్లోనే పెట్టాం. అలాంటిది ఈ సినిమా టైటిల్స్ వచ్చేసి ఇంగ్లీష్లోనే అని చెప్పేసి ఈ కటౌట్లు ఈ బ్యానర్లు కూడా చించినటువంటి చరిత్ర ఈ కన్నడకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులది, కొన్ని పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అందాం. ఎంటైర్ కర్ణాటక మొత్తాన్ని కూడా నేను ఈ గూడి కిందకి తీసుకురాను, కానీ కన్నడకి సంబంధించినటువంటి కొన్ని రాజకీయ పార్టీలు అనుకోవచ్చు, లేదంటే మరి ఇది ఎన్జిఓని ఇలా దిక్కుమాలిన చర్య ఏదో నాకు తెలియదు, కానీ తెలుగు సినిమా వచ్చిందంటే చాలు గద్దల్లా వాలిపోయి పొడుస్తున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత గేమ్ చేంజర్ వచ్చింది. చెప్తున్నా కదా, మన సినిమాలు వాళ్ళు కన్నడ వాళ్ళు అసలు రియల్ కన్నడిగా చూడరు, కన్నడ మాట్లాడుకునేటటువంటి వాళ్ళు చూడరు, వాళ్ళు పట్టించుకోరు మన సినిమాని. కేవలం మనం బెంగళూరులో సినిమా రిలీజ్ అయినా, కన్నడ ఇతర ప్రాంతాల్లో రిలీజ్ అయినా, తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ మాత్రమే మన సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. అక్కడికి కూడా వచ్చి మీరు మా కన్నడ భాషలోనే ఉండాలి టైటిల్స్ అని చెప్పేసి స్ప్రే కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత కల్కి 2898 AD అనే ఒక సినిమా వచ్చింది కదా, సినిమా చాలా అద్భుతమైన సినిమా కదా. ఈ సినిమాకి సంబంధించి అక్కడ పోస్టర్లు వేయగా దాని మీద వాడు డి బాస్ అంట, వాటికి సంబంధించిన పోస్టర్లు వేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత మన హరిహర వీరమల్లు సినిమా వచ్చింది. మనోళ్ళే, మన ఫ్యాన్సే, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు బెంగళూరులో బ్యానర్లు కట్టుకొని డీజే పెట్టుకుని గంతులేస్తూ ఉన్నారు. వచ్చారు, ఆ బ్యానర్లు ఇష్టం వచ్చినట్టు చించేశారు, రాద్ధాంతం చేసేసారు, అది అయిపోయింది. ఇక నిన్నగాక మొన్న పుష్ప సినిమా వచ్చినప్పుడు ఇదే తంతు, పుష్ప టైటిల్స్ తెలుగులో ఉన్నాయంట, దానికోసం అని చెప్పేసి నేను పక్కన ప్రతి దాన్ని కూడా పెడతాను, అక్కడ కూడా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఓజీ సినిమా చెప్పా కదా, ఈ రోజు ఇంత హైలైట్ అవడానికి కారణం ఓజీ సినిమాపై వాళ్ళు చేసినటువంటి రాజకీయం, వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గం. తెలుగు సినిమాలు వస్తే ఒక రెస్పెక్ట్ లేకుండా పోయింది అక్కడ.
తెలుగు ప్రజలు అన్నా కానీ, తెలుగు సినిమా ఇండస్ట్రీ అన్నా కానీ, తెలుగు యాక్టర్లు అన్నా కానీ వీళ్ళకు ఒక గౌరవం అనేది లేదు. అలాంటప్పుడు ఈ కన్నడ సినిమాలకి సంబంధించి ఏ ఒక్క సినిమా వచ్చినా సరే మనం ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వాలా, మనం ఎందుకు గౌరవం ఇవ్వాలా, వీళ్ళని మనం ఎందుకు నెత్తినెక్కించుకోవాలా, ఎందుకు మన జేబులు చిల్లు చేసుకొని వీళ్ళకి డబ్బులు కట్టాలా అని చెప్పేసి మెగా అభిమానులు కావచ్చు, ఇతర హీరో అభిమానులు కావచ్చు మాట్లాడడం జరుగుతుంది. మరి ట్రిపుల్ ఆర్ సినిమాలో మెయిన్ హీరోగా ఒక పక్క చరణ్ గారు ఉన్నారు, ఒక పక్క Jr NTR గారు ఉన్నారు. కానీ ఈరోజు Jr NTR గారు అక్కడికి వెళ్ళడం, వాళ్ళకి సపోర్ట్గా నిలబడడం, ఆ సినిమాకి సంబంధించి ప్రమోషన్ భాగంలో పార్టిసిపేట్ చేయడం, ఇప్పుడు Jr NTR గారు అభిమానులు అతనికి అండగా నిలబడడం ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదు. ఒక భాషాభిమానం, ఒక అభిమానం అనేది ఉండాలి, ఒక రాష్ట్ర అభిమానం అనేది. కులాలు మతాలు వద్దు, కానీ అట్లీస్ట్ రాష్ట్ర అభిమానం, భాషాభిమానం అనేది ఆడవాలా. సరే మన సినిమాలు అక్కడికి వెళ్తే వాళ్ళు భాషాభిమానం లేకుండా ఏదొచ్చినా కానీ మందే అన్నట్లు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మనం కూడా అలా చేయొచ్చు. కానీ ఒక తమిళనాడు కావచ్చు, ఒక కర్ణాటక కావచ్చు, మన సినిమా వస్తుందంటే నిప్పులు జరుగుతున్నారు, వాళ్ళకి హద్దు పొద్దు లెక్క లేకుండా పోతుంది. అలాంటి వాళ్ళకి మనం ఎందుకు రెస్పెక్ట్? కాంతారా చాప్టర్ 1 కావచ్చు, రేపొద్దున యాష్ సినిమాలు కావచ్చు, ఎవడో అరెస్ట్ అయ్యి బొక్కలోకి వెళ్ళాడు కదా, సొంత అభిమాని చంపేసినోడు ఒకడు ఉన్నాడు కదా, సో అతని సినిమాలు కావచ్చు, కిచ్చా సుదీప్ సినిమాలు కావచ్చు, సో వీళ్ళ సినిమాల వరకు దూరంగా ఉంచుకుంటే మంచిది. ఇక మిగిలిన కన్నడ యాక్టర్స్కి వాళ్ళు కూడా ఎక్కడ కూడా మాట్లాడరన్నమాట. ఇలాంటివి జరుగుతూ ఉంటే ఒక ఉపేంద్ర గారు కావచ్చు, ఒక పునీత్ రాజ్ కుమార్ గారి బ్రదర్ అనుకుంటా, సో ఆయన కావచ్చు, ఎవరు కూడా మాట్లాడరు. వాళ్ళు ఇలా చేయడం కరెక్ట్ కాదని అని చెప్పేసి అభిమానులు కూడా చెప్పరు అనమాట. మరి అలాంటి వ్యక్తుల సినిమాలు మన దగ్గర రిలీజ్ అయితే ఎందుకు మనం యాక్సెప్ట్ చేయాలి? యాక్సెప్ట్ చేయొద్దు. సో ఎవరైతే మనలో మనకి గొడవలు పెట్టి ఇక్కడ ఏదో చిచ్చు పెట్టాలని చెప్పేసి చూస్తున్నారో, ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమా కానీ కాదు జరిగింది. నేను ప్రతిదీ పోస్ట్ చేస్తాను, ఒక సినిమా కాదు, రెండు సినిమాలు కాదు, సంక్రాంతికి వస్తున్నాం, రాధేశ్యామ్, కల్కి 2898 AD, OG, Harihara Veeramallu, ఇలా అన్ని గేమ్ చేంజరు, ట్రిపుల్ ఆర్ సినిమా, ఇలా అందరి హీరోల సినిమాలకి అక్కడ బొక్క అయితే పడింది. కాబట్టి కొంచెం ఆలోచించండి, థింక్ చేయండి. వాళ్ళు ఇచ్చిన దానికి మనం ఇయ్యకపోతే కనుక గౌరవం అనేది ఉండదు. అందుకే #BoycottKantaraChapter1 అని చెప్పేసి ట్విట్టర్లో ట్రెండ్ కొడుతున్నారు. ఇది రాబోయే రోజుల్లో ఎటు దారి తీయబోతుందో చూడాలి. ఇక్కడ తెలుగు వాళ్ళకి సిగ్గు మానం ఉంటే కన్నడ వాళ్ళ మూవీస్ రిలీజ్ కానివ్వకండి, వాళ్ళు అక్కడ థియేటర్ దగ్గర తెలుగు పోస్టర్స్ కూడా వేసుకునివ్వడం లేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మొన్న పెట్టినటువంటి పోస్టులు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బాయ్కాట్ కాంతారా ఇన్ తెలుగు అని చెప్పేసి ట్రెండ్ కొట్టడం జరుగుతుంది. సో ఇది కాంతారానే కాదు, కర్ణాటక నుంచి ఏ సినిమా వచ్చినా సరే, కన్నడ లాంగ్వేజ్ నుంచి ఏ సినిమా వచ్చినా సరే వాటిని దూరం పెట్టమని చెప్పేసి అందరి హీరోల అభిమానులు కోరుకుంటున్నారు.